Welcome to our channel World Teacher News. ఫిబ్రవరి 17వ తారీఖు చదివేటువంటి ఈ అమ్మవారి ధాన్యాభిషేకానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ ధాన్యాభిషేక మహోత్సవాన్ని తిలకించి మీకు తోచినటువంటి సహాయాన్ని చేయండి. అంటే అమ్మ ఎవరిని కూడా అర్థించదు, ఆమె 10 మందికి పెట్టేటువంటిది. ఉడతా సాయంగా మనం కూడా ఆ ధాన్యాభిషేక మహాయజ్ఞంలో పాలు పంచుకోవటం తప్ప చేయగలిగింది, చేర్చగలిగింది, మార్చగలిగింది ఏమీ లేదు. ప్రతిరోజు కూడా కనీసం 1500 మంది భోజనం చేస్తూ ఉంటారు ఈ అమ్మవారి ఇంట్లో. ఆమె ఇల్లే అందరిల్లు, mother of all, her house is all. అటందరూ కూడా వెళ్ళి ఒకసారి ఆ ధాన్యాభిషేక మహోత్సవాన్ని తిలకించి ఆమె చెప్పినటువంటి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి తత్వానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. అవి కొని వచ్చి మీరు రోజుకు ఒక పావు గంట చదువుకున్నట్లయితే మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు అత్యాశ్రమి, శ్రీకాళహస్తిలో ఉన్నారు. కనీసం 95 సంవత్సరాల వృద్ధులు ఆయన, ఇప్పుడు జీవించే ఉన్నారనమాట. ఈయన అవధూత, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమనలాగా ఈయన కూడా ఒక అవధూత. ఈయన కూడా తత్వానికి సంబంధించిన విషయాల్ని సామాన్య పరిభాషలో వివరిస్తూ ఉన్నారు. ఒకసారి వెళ్ళి ఈయనను కూడా దర్శించి తరించండి. ఇటువంటి అవధూతలు చెప్పినటువంటి విషయాలని మనం తెలుసుకొని ఆచరించడం తప్ప చేయగలిగింది, మార్చగలిగింది కూడా ఏమీ లేదు అని సవినయంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. చూడండి, తాను కాని శరీరంలోకి తాను దూరడమే పరకాయ ప్రవేశం. అంటే తాను కానటువంటి శరీరంలోకి తాను దూరడమే పరకాయ ప్రవేశం. ఈ పరకాయ ప్రవేశ విద్య అనేటువంటిది ఒక్క జగద్గురు ఆదిశంకరాచార్యులకు తప్ప ఎవ్వరికీ కూడా తెలియదు, ఆయనకు మాత్రమే తెలుసు. అందుకే జగద్గురువు అయ్యాడు ఆయన. సామాన్య మానవుడికి ఇది సాధ్యమా? పరకాయ ప్రవేశం అనేటువంటిది సామాన్య మానవుడికి సాధ్యమవుతుందా? కానే కాదు. నాస్తికుడిలో కూడా దేవుడు ఉంటాడు, అయితే వాడు అంగీకరించడు. నాలో నేను ఉన్నాను అనేది స్థిరమైపోవాలి. నీ ప్రయత్నం కూడా చిట్ట చివరికి శివ సంకల్పమే, ఆయన యొక్క ఆజ్ఞానుసారమే నీ ప్రయత్నం కూడా ఉంటుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
ఎందుకు అనేదానికి సరైన సమాధానం ఈశ్వర నియతి అంతే. శక్తి అంటే నిరాకారం, నియతి. వ్యక్తి అంటే సాకారం, నియంత. వ్యక్తి నియంతగా మారుతాడు. ఒక్కదానినే అనేకం చేయడం సిద్ధి, తిరిగి ఆ అనేకాన్ని ఒక్కటిగా చేయటమే సాధన. అన్నింటికీ అతీతమే తురీయ అవస్థ. తురీయం తురీయం అంటాం. తురీయావస్థ అని ప్రత్యేకంగా ఏమీ లేదు, అన్నిటికీ కూడా అతీతమైనటువంటిదే తురీయం. మరణావస్థను పొందినటువంటి రమణుడు మేల్కొని ఎవడిని నేను, ఎవడిని నేను అని అడిగేవాడట. వీళ్ళందరూ ఏమనుకున్నారు, అది క్వశ్చన్ మార్క్ అనుకున్నారు. కానీ ఎవ్వరూ కూడా చెప్పలా. చివరికి మరలా ఆయనే ఎవడనే నేను అని దానికి సమాధానం చెప్పాడు. ఎవడను నేను అనేటువంటిది క్వశ్చన్ మార్క్ కాదు, ఎవడనేటువంటి వాడినే నేను. అందుగలడిందులేడును సందేహము వలదు అన్నాడు కదా పోతన, అది దాని భావం. అందరినీ కూడా ఆశ్చర్యపరిచాడు ఫుల్ స్టాప్ పెట్టి. అంటే అర్థమైంది, దేహాత్మ భావం అనేటువంటిది ఆయనలో తొలగిపోయింది. చూడండి, మనం మైకులో మాట్లాడుతుంటాం కదా, మైకులో మాట్లాడేటప్పుడు మన నోటి నుండి వచ్చేటువంటి మాటలన్నీ కూడా తీసుకుపోయేది ఏది? మైకు. అంటే మనకు ఉపకరణం, అది మన గురించి అందరికీ తెలిపేటువంటి సాధనం. అలాగే భగవంతుని చేతిలో మనమంతా కూడా ఉపకరణము, అంటే పరికరం. తోలుబొమ్మలు ఆడించేటువంటి వాడు తెర వెనక నుండి తోలుబొమ్మను ఆడించేటువంటి వాడు ఆడించినట్లుగా ఆడుతుంది ఆ బొమ్మ. అదేవిధంగా మనల్ని అన్నింటినీ కూడా అందరినీ కూడా ఆడించేటువంటి వాడు ఒకడున్నాడు. ఆయన్నే మనం దేవుడు అంటున్నాం. అసలు దేవుడు అనేటువంటి సరైన పదం కదా ఆయనకు. కరెక్ట్ అయిన పదం ఏంటంటే గురువుగారు చెప్తారు, జగన్నాటక చక్రవర్తి. ఇది ఆయన జగన్నాటకానికే ఒక చక్రవర్తి. నిన్ను ఆడించేది, పాడించేది, తర్వాత కష్టాలు సుఖాలు అన్నీ ఇచ్చేది కూడా ఆయనే, చివరి చంపేది కూడా ఆయనే. జీవుడు పుట్టక ముందు స్త్రీ యొక్క మల మూత్రాల మధ్య పెరుగుతాడు. జాగ్రత్తగా వినండి, గురువుగారు ఏమంటున్నారో చూడండి. జీవుడు పుట్టక ముందు స్త్రీ యొక్క కడుపులు అంటే మలమూత్రాల మధ్యలోనే పెరుగుతాడు. మధ్యలో నేను నాది అనేటువంటి దాంట్లో పడి నలుగుతాడు. మరణించిన తర్వాత చితిమంటల్లో పడి కాలిపోతాడు. ఇది జీవుడి యొక్క జీవితం. అందుకే నిన్ను నీవే తెలుసుకో సుమ్మాయిరో అన్నారు రమణ మహర్షి అరుణాచల కొండ గుహలలో. సాక్షాత్ అరుణాచలేశ్వరుడు రమణుడు అంటంలో సందేహం లేదు. ప్రత్యేకమైన తేదీ, ప్రత్యేక వ్యక్తి, ప్రతిదీ ప్రత్యేకంగానే నీకు తోస్తూ ఉన్నప్పుడు మరి ఇంకా నువ్వు దేనిని పొందలేవు.
దేనికోసం ఈ తాపత్రయం? ఈ సృష్టిలో ప్రతి ఒక్కడూ కూడా పనికొచ్చేవాడే. చూడండి, పనికి మాలింది అనంటూ ఏదీ లేదన్నమాట. ప్రతి ఒక్కడూ కూడా పనికొచ్చేటువంటి వాడే. నేను పనికిరాని వాడిని అని భావం నీలో ఉన్నట్లయితే నీవు నీ ఇష్టదైవానికి కించపరిచినట్లే అవుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జీవుని ప్రయోజనం ఏంటి అంటే అంతా కూడా ఆయంది, దేవుడిది. కులానికంటే మతానికంటే ఆర్తి అనేటువంటిది గొప్పది. ఆ ఆర్తితోటే నీవే దేవుడివి కాగలవు. నిజమైనటువంటి ఆర్తి నీకు ఉండాలి కదా. అవధూతలు జిజ్ఞాసుల గురించి తెలుసుకొని మనం మనశ్శాంతిని పొందటం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. అక్షరుడైనటువంటి ఆయన నీకు కనిపించేటువంటి అక్షరాలలో దొరకడు. దొరుకుతాడా? దొరకనే దొరకడు. అంటే ఎందుకు అంటే you are that, that is you. కాబట్టి మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి, మానసిక ప్రశాంతతని ఇచ్చేటువంటి, పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చేటువంటివి. కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, లేకపోతే సాయంత్రం మీరు నిద్రపోయిన తర్వాత నిద్రపోయేటప్పుడు ఈ World teacher news అనేటువంటిది మీ టీవీకి యాడ్ చేసుకొని మొత్తం 870 వీడియోలు వస్తాయి. మొత్తం పీస్ ఆఫ్ మైండ్కి సంబంధించినటువంటివి. ఈరోజు ఎవరికి కూడా మనశ్శాంతి అనేది లేదు. అన్నీ ఉన్నాయి, పేద పేద బిల్డింగులు ఉన్నాయి, చదువు ఉంది, అంతా ఉంది, కానీ మనశ్శాంతి లేదు. ఆ మనశ్శాంతిని ఇచ్చేటువంటివే మన జ్ఞాన ప్రసూనాలు. వీటిని ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ రాత్రిపూట కానీ విని జ్ఞాన ప్రసూనాలను పొంది మానసిక ప్రశాంతతను పొందండి. అన్నిటికీ మూలం మానసిక ప్రశాంతతే. మన వీడియోలన్నీ కూడా కేవలం మన దేశం వాళ్ళే కాకుండా అమెరికా, రష్యాలో ఉండేటువంటి వాళ్ళు కూడా చూసి లైక్స్ ఇస్తున్నారు. "This is nice program, continue this program" అని ఇస్తున్నారు. ఎందువల్ల జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క భక్తులు, సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క భక్తులు వీళ్ళందరూ కూడా ఇతర అన్ని దేశాల్లో ఉన్నారన్నమాట. కాబట్టి మానసిక ప్రశాంతతనిచ్చేవి కాబట్టి జాగ్రత్తగా విని మనశ్శాంతిని పొందండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.